ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడు. అలానే కాకుండా క్షణాల్లోనే మీ జీవితం మారిపోతుంది, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈరోజు అమావాస్య కాబట్టి చాలా శక్తిని కలిగి ఉండే రోజు అనమాట. అందుకే ఉప్పుతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఉప్పుతో ఎలా చేయ ఏం చేయాలి, అలానే కాకుండా ఎలా చేస్తే మన అప్పులు తీరుతాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఎందుకంటే అంటే రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కదండి. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కదా, కాబట్టి ఉప్పుకు చాలా శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. అయినా రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. ఎన్ని కష్టాలున్నా సరేనండి, ఆ ఉప్పు ఏంటంటే కనుక కష్టాలను తీరుస్తుంది, అప్పుల బాధల నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. అప్పు అనేది ఏంటంటే మన జీవితంలో లేకుండా చేయటానికి అమావాస్య రోజు రాళ్ళ ఉప్పుతో చాలామంది కూడా అంటే చాలా మంది కూడా ఏంటంటే కనుక పరిహారం చేస్తారు, అప్పుని తీర్చుకుంటారనమాట. అందుకే మీరు కూడా అప్పు ఉందనుకోండి ప్రయత్నించండి. ఇందులో ఏంటంటే మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం ఉప్పుకు సంబంధించినవి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఉప్పు కొంటే ఐశ్వర్యం లభిస్తుంది, అదృష్టం పడుతుంది, మీ మీ సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా మీకు కలుగుతుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న ఉప్పుతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేయండి. అమావాస్య కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపమైనా సరే పెట్టండి. అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం కాబట్టి దీపం పెడితే చాలా మంచిది. దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఏంటంటే కనుక యాలక్కాయని వేయండి. యాలక్కాయని వేసి దీపం పెడితే ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది, డబ్బు సమస్య తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. అమావాస్య కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదు. అలానే ఆలుగడ్డ, ముల్లంగి, అలానే కాకుండా ఏంటంటే కనుక చామ దుంపలు ఇలా ఉంటాయి కదండి, దుంప కూరలు, అలాంటివి వండి తినకూడదు. నాన్ వెజ్ను కూడా వండకూడదు. ఇవి కనుక వండుకుంటే ఇంట్లో కష్టాలు తప్పవు. పప్పు పప్పు దినుసులకు సంబంధించిన వంటలు వండితే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య కాబట్టి దూర ప్రయాణాలు చెయ్యకండి. ప్రయాణాలు అనుకూలించవు, ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ప్రయాణాలు చెయ్యకండి. చెయ్యాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చెయ్యండి. ప్రయాణం అయిపోయిన తర్వాత తిరిగి మీ ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తీసుకుని తల చుట్టూగా మూడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయని దూరంగా పడేయండి. ఇలా చేయటం వల్ల మీకు అమావాస్య రోజున ఏర్పడే చెడు అనేది తాకకుండా ఉంటుంది. ఆ తర్వాత రోడ్ల మీద కూడా నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది కాబట్టి మనం చూడక అది ఇది తొక్కుతూ ఉంటాం కదా, అలా తొక్కకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటారు కదండి. తెచ్చుకున్న తర్వాత ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక బౌల్ని తీసుకోండి. అంటే ఇక్కడ ప్లాస్టిక్దైనా పర్వాలేదు, ఇంకా ఏదైనా పర్వాలేదండి. అంటే నార్మల్గా మన ఇళ్ళలో గాజువి సంబంధించిన గిన్నెలు ఉంటాయి కదా, అంటే బౌల్స్ అండి చిన్న చిన్నవి, అవి తీసుకోండి. అవి తీసేసుకుని రాళ్ళ ఉప్పుని తెచ్చుకుంటారు కదా, ముందుగా మీరు పూజ గదిలో పెట్టకండి. అంటే పూజ గదిలో రాళ్ళ ఉప్పుని పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని తీయండి. మళ్ళీ తీసేసిన తర్వాత అప్పుడు పరిహారం చేయండి. వెంటనే ఏంటంటే కనుక తేగానే పరిహారం చేయకూడదు. రాళ్ళ ఉప్పు కొంచెం సేపు తెచ్చుకోగానే పూజ గదిలో పెడితే చాలా మంచిదన్నమాట. అమావాస్య రోజు ఉప్పు కొంటే ఐశ్వర్యం అధికంగా లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పు కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. అలానే మనకుండే ఇబ్బందిని కూడా తీసేస్తుంది. కాబట్టి ఉప్పు కొంటే మంచిది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పు కొన్నాం కదా, కాసేపు పెట్టేసిన తర్వాత ఉప్పు ప్యాకెట్ని మీరు అంటే చింపేసి అందులో నుంచి ఉప్పు తీసుకోండి. ఒక బౌల్ని తీసుకుంటారు కదా, దాని నిండా ఉప్పుని పోసేయండి. అంటే గుప్పెడు పట్టేలాగా బౌల్ని తీసుకోండి, సరిపోతుంది. అలా తీసుకున్న తర్వాత అందులో ఉప్పుని పోసేసి ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ ఉప్పులో పెట్టాలి. ఉప్పులో డబ్బు పెడితే డబ్బు పెరుగుతుందండి. అంటే డబ్బు ఏంటంటే కనుక పెరుగుతుందనమాట. మనం పది రూపాయలు పెడితే పదింతల సంపాదన మన సొంతం. ఇరవై రూపాయలు పెడితే ఇలా ఇట్లా మనకేంటంటే కనుక ఇలా సంపాదన పెరుగుతుందనమాట. మనకు శాస్త్రంలో ఈ విధంగానే చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పులో డబ్బు పెడితే చాలా మంచిదనమాట. ఇలా పెట్టేసి నలభై నాలుగు నిమిషాల పాటు కానీ లేదంటే కనుక యాభై ఆరు నిమిషాల పాటు కానీ వదిలేయాలి. దగ్గర దగ్గర గంట సేపు వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత ఇందులో ఉండే డబ్బుని తీసుకోండి. ఈ డబ్బు ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగి అక్కడ ఉందని అర్థం అనమాట. అంటే ఉప్పులో పెడుతున్నాం కాబట్టి డబ్బుకు చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, అదంతా కూడా పోగొట్టుకోవటానికి ఉప్పు పరిహారంలో డబ్బు పెట్టాం. ఇలా పెట్టిన తర్వాత దాన్ని తీసేసుకుని ఏంటంటే కనుక మీరు పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే లాకర్లో పెట్టొచ్చు, వ్యాపారం చేసే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. కానీ దీన్ని ఖర్చు పెట్టకూడదు. అలా ఖర్చు పెట్టకుండా మీ దగ్గర పెట్టుకుంటేనే మంచిది. ఇలా పెడితే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మీ వెంట ఉంటుంది, మిమ్మల్ని నడిపిస్తుంది, మిమ్మల్ని అడుగు వేయిస్తుంది, మీకు ధన లాభం కలిగేలాగా చేస్తుంది, ధన సమస్య పూర్తిగా తీర్చేలాగా చేస్తుందన్నమాట. కావున ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మంచి ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం కూడా మారిపోతుంది. అలానే కాకుండా మీరు అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఒక్క పరిహారం నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని రప్పించేంత శక్తి ఈ ఉప్పు పరిహారం అందులో పెట్టే డబ్బుకు ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఉప్పుతో పరిహారం అనేది చెయ్యండి. అలా చేసేసి అమ్మవారి యొక్క ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. అమావాస్య రోజున ఇలాంటి ఉప్పు పరిహారాలు చేస్తే అందులో వంద కొంత శాతం ఫలితాన్ని తెచ్చి పెడతాయి. ఉప్పు అంటే చాలా పవిత్రతను కలుగుంటుంది. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఉప్పు పరిహారం ఎప్పుడు కూడా మంచి చేస్తుందని చెప్పొచ్చు. ఉప్పులో డబ్బు ఏంటంటే కనుక మొదటి జీతం వచ్చినప్పుడు పెడుతూ ఉంటాం. అలా కాకుండా నార్మల్గా ఇలా కూడా అమావాస్య రోజు అండి, అంటే ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది కదా, దేని శక్తి దానికి ఉంటుంది. కాబట్టి రేపు వచ్చే అంటే ఈ రోజు ఉండే అమావాస్య చాలా అమృతమైనదని, అంటే అమృత ఘటలతో ఏర్పడుతుందన్నమాట. అలా ఏర్పడే ఈ అమావాస్య రోజున ఈ విధంగా పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. డబ్బుని ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక వదిలేస్తాం కదా, అప్పుడు లక్ష్మీదేవి ఏంటంటే ఆ అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. ఆ డబ్బుకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తర్వాత తీసేసి మనం ఎక్కడైనా సరే పెట్టేసుకుని దాచుకోవాలి. ఇది మూడు నెలల వరకు మన దగ్గర ఉంటుంది. మూడు నెలల తర్వాత ఏంటంటే కనుక దాని పవర్ దిగిపోతుంది. కాబట్టి మళ్ళీ మీరు ఏం చేయండి అంటే కనుక ఇలానే అమావాస్య కలిసి వచ్చినప్పుడు అలా మీరు ఇంకొక బౌల్ని తీసుకుని ఆ ఉప్పు ప్యాకెట్ని మీరు ఇలా తెచ్చేసుకొని పరిహారం చేసుకోవటం అంతేనండి. ఇలా కూడా మీకు ఫలితం ఉంటుందన్నమాట. ఇలా ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు.
ఇలా ఇవి చిన్న చిన్న పరిహారాలండి. ఇవి ఆచరిస్తేనే మనకు ధనలాభం అనేది కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక రెండో పరిహారం రెండో పరిహారం ఏంటంటే కనుక అప్పుని తీర్చుకునే పరిహారం. అప్పుల కూబిలో నుంచి బయటపడాలి, అప్పు అనేది ఉండకూడదు, అప్పు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి, అప్పు వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి అని బాధపడతారు. అప్పు అనేది చేసేటప్పుడు బాగానే చేస్తాము, ఎందుకంటే తీర్చుకోగలుగుతాం, మాకు తీర్చుకునేంత శక్తి ఉంది, స్తోమత ఉంది, ఏదైనా సరే భూమి ఉంది, ఫ్లాట్ ఉంది, అమ్ముకుంటాం, అప్పుని కట్టుకుంటాం అనుకున్నట్టు మనం ఏంటంటే కనుక అప్పు చేస్తూ ఉంటాం. చేసేటప్పుడు ఉన్నంత ధైర్యం అండి తీర్చుకునేటప్పుడు ఉండదు. ఎందుకంటే మనకు ఏంటంటే మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడంటాడు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అప్పు చేసేటప్పుడు మనం ధైర్యంగా చేసినా తీర్చేటప్పుడు ఉండదు. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక అప్పు తీర్చుకునే పరిహారాలు ఉంటే బాగుండు, అప్పు తీర్చుకోవటానికి ఏదైనా అంటే మాకు పనికొచ్చే పరిహారం అసలు దొరకట్లేదు అనుకుంటారు కదా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మీరు చేసిన తర్వాత మీరే అంటారండి, బాగా చెప్పారండి, నిజంగా మాకు బాగా ఉపయోగపడింది, మంచి ఫలితం వచ్చిందండి, మా సుడి తిరిగిందండి, మేమేంటంటే కనుక చాలా అప్పుని తీర్చుకున్నామండి అంటారు. అంటే ఒకటేసారి కోటి రూపాయల అప్పు తీరుతుందని మనం చెప్పట్లేదండి. ఎందుకంటే ఇది మంత్రం కాదు, తంత్రం కాదు, పరిహారం కాబట్టి కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఏ పరిహారం చేసినా మనకు స్లోగానే పనిచేస్తుంది, వెంటనే ఏది కూడా ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా అప్పుని తీర్చుకోవటానికి ఉప్పుని తెచ్చుకుంటారు కదా, ప్యాకెట్ ఉప్పులో ఏంటంటే కనుక మనం కొన్ని కొన్ని పరిహారాలను చేసుకోవచ్చండి. అందుకే రాళ్ళ ఉప్పుని ప్రత్యేకించి తెచ్చుకొని మీరు వంటల్లో వాడుకున్నంత వాడుకోండి, అలానే పరిహారం చేసిన తర్వాత మిగిలింది వంటల్లో వాడుకోండి. ఇలా మీరేంటంటే కనుక అప్పు గురించి చేస్తున్నారు కాబట్టి అదే మనం దీపం పెట్టిన తర్వాత వెంటనే అండి స్నానం చేసి చేసుకోండి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే ఏంటంటే కనుక ఏడేళ్ల దరిద్రం పడుతుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అస్సలు కూడా తలకు నూనె రాయకూడదండి. అలా రాస్తే ఏంటంటే కనుక జీవితంలో శని అనేది ఇంకా పెరుగుతుందనమాట. నల్లటి వస్త్రాలు కూడా ధరించకూడదు. అలానే కాకుండా నలుపు రంగులో ఉండే వస్తువులు కూడా దానం చేయకూడదు. ఇదంతా కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే మీరు చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసుకుని పరిహారం చేయండి. మనం పూజ గదిలో చేసుకుంటాం, పెద్దగా శ్రమ కూడా లేదు, కష్టం కూడా పడకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. ఒక మట్టి పాత్రను తీసుకోండి. అంటే మనము ఇలా పెద్ద సైజులో ప్రమిదలు ఉంటాయి కదండి మనకు, అది తీసుకోండి. అది దొరకదండి అనుకుంటే కనుక గాజు బౌల్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అది కూడా లేదంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, నార్మల్గా కొబ్బరి చిప్పలు కూడా ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అంటే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత చిప్పలు ఉంటాయి, అలాగే ఉంటాయి కదా. ఆ చిప్ప ఏంటంటే కనుక మధ్య భాగానికి పగిలి సమానంగా ఉంటుంది కదా, అలాంటి కొబ్బరి చిప్పనైనా సరే మీరు తీసుకోవచ్చు. ఒకవేళ పెద్ద సైజులో మట్టి ప్రమిద లేకపోతే ఉంటే మాత్రం మట్టి ప్రమిదని వాడుకోండి, లేదంటే గాజు బౌల్ని తీసుకోండి. అది కూడా మాకు ఇష్టం లేదనుకుంటే ఇలా మీరు కొబ్బరి చిప్పని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న ఆ కొబ్బరి చిప్పలో ఏంటంటే కనుక ఎడమ చేతితో ఎడమ చేతితో గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసేయండి. అలా పోసేసిన తర్వాత అందులో అరస్పూనంత కుంకుమ, అరస్పూనంత పసుపు పోయండి. అలా పోసేసిన తర్వాత ఐదు రూపాయల బిల్ల పెట్టండి. పెట్టిన తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. పెట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మ అప్పు తీరాలి తల్లి, అప్పు కుబిలో నుంచి మేము బయటపడాలి, అప్పులు అనేవి ఉండకూడదు, అప్పు తీర్చుకునే మార్గాన్ని చూయించు అనేసి సంకల్పం చెప్పుకొని కాసేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, అంటే కాసేపు అంటే కనుక ఉదయం పెడితే సాయంత్రం వరకు ఉంచండి. లేదు మేము మాకంత సమయం లేదనుకుంటే కనుక గంట సేపు కాకపోయినా ఒక అర్ధ గంట సేపు ఉంచండి. ఒక ముప్పై నిమిషాల పాటు ఉంచేసి తీసేసి ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ దాన్ని ఏంటంటే కనుక గోతుని తీసి పాతి పెట్టి రండి. వెనక్కి తిరిగి చూడకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఒకసారి సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అలా ఏంటంటే కనుక పాతి పెట్టడం వల్ల ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఒకవేళ పాతి పెట్టేంత వీలు లేకపోతే ఆ చెట్టు మొదట్లో వదిలేసి వచ్చినా మనకు అంతే ఫలితం వస్తుంది, పాతి పెట్టిన అంతే ఫలితం వస్తుంది, ఇలా చేసుకున్న మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. అక్కడ పెట్టిన తర్వాత అది ఎక్కడ పోయినా మనకు అవసరం లేదు. అలానే అందులో ఉండే ఐదు రూపాయల బిల్లు ఎవరు తీసుకున్నా మనకి ఇంకా సంబంధం లేదనమాట. అలా పెట్టేసి ఇంకా వదిలేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. ఆ తల్లే ఏదో ఒక రూపంలో మన అప్పుని తీరుస్తుంది. అలానే కాకుండా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. మనకు అప్పు అనేది లేకుండా కూడా చెయ్యటానికి పరిహారం పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారండి. తప్పకుండా ఏంటంటే కనుక మీకు ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక అప్పుని తీర్చే అంటే దారిని ఆ తల్లి చూపిస్తుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక అప్పు తీరటం లేదని బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. ఇంకా ఇందులో తిరుగనేదే ఉండదండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చెడు పోతుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా అప్పు తీర్చే మార్గాల్ని అంటే ఒక దారిలో మిమ్మల్ని నడిపించి అప్పుని తీరుస్తుంది. అనుగ్రహంతో పాటు ధైర్యాన్ని, బలాన్ని కూడా మీకు సమకూరుస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజున ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకున్నట్టు ఇతరులతో మనం పంచుకోకుండా చేసుకుంటే మంచి ఫలితం అనేది కూడా వస్తుందని మనకు ఇలా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలండి. ఇవన్నీ కూడా అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. వీటి వల్ల మంచే జరుగుతుంది, చెడు జరగదు. మనం చెడు అనుకుంటే చెడు, మంచి అనుకుంటే మంచి, అంతేనండి. ఇంకా అంతకు మించి ఏమీ లేదనమాట. కానీ ఈ రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఎవరింట్లోకైతే లక్ష్మీదేవి రావాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి ఏంటంటే కనుక అడుగు పెడుతుంది. అడుగు పెట్టడమే కాదు, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకు తెలిసిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తే మీకు అర్థమైపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక గజ్జల సప్పుడు రావటం, అలానే కాకుండా ఇంట్లో అగరబత్తుల అంటే వాసన రావటం, అలానే కాకుండా దేవుడి పటాలు కదిలినట్టు అనిపించటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మనము అంటే పూజించే దేవత ఎవరైనా కావచ్చు, అది లక్ష్మీదేవి కావచ్చు, తదితర దేవతలు ఎవరైనా కావచ్చు, మన ఇంట్లో ఉన్నారు, మన ఇంట్లో తిరుగుతున్నారని ఒక సిమ్టమ్ అనేది ఏంటంటే కనుక మనకు పంపిస్తూ ఉంటారనమాట. అలానే ఈ పరిహారం కూడా అండి చేయటం వల్ల మీకు ఈ విధంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఒక ధైర్య రూపంలో, ఒక బలం రూపంలో, లేదంటే ఏదైనా భూమి జాగుంది అది అమ్ముడు పోవట్లేదు అనుకునే వారికి అది అమ్మేలాగా చేసే రూపంలో, లేదంటే ఒక వస్తువు వాహనం అమ్ముకుని అప్పుని తీర్చుకునేంత రూపంలో కూడా అనుగ్రహాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇలా ఏదో ఒక రూపంలో మనకి ఇచ్చేసి అనుగ్రహాన్ని ఏంటంటే చక్కగా మన సుడిని తిప్పుతుంది, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. డౌట్లు పెట్టుకోకుండా చక్కగా చేసుకోండి. ఇంకా మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరనమాట. అప్పు తీరక చాలా మంది కూడా అండి మనం చూస్తూ ఉంటాం కదా, ఎంత బాధపడతారు, ఇబ్బంది పడతారు. మనకు కూడా అప్పు ఉందనుకోండి, నిద్ర పట్టదు, తిన్నది పైకి పట్టదు. మనం ఏంటంటే చాలా బాధపడుతూ ఉంటామన్నమాట. అప్పు చేశాము కానీ అప్పుని తీర్చుకునేంత శక్తి ఇప్పుడు లేదే, అన్నట్టుగా మనలోనే మనం ఆలోచించుకుంటూ ఉండిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇలా మీరు ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటండి ఏంటంటే కనుక ఈరోజు అమావాస్య కదా, కొందరికి ఏంటంటే ప్రతిసారి కూడా అండి దిష్టి దోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి, ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. నరదిష్టితో చాలా సఫర్ అయిపోతున్నాం, ఎన్ని పనులు చేసుకున్నా కానీ మాకైతే నరదిష్టి పోవటం లేదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏం చేయండి అంటే కనుక నల్లతాడు ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే నల్లతాడు. అది తెచ్చుకొని దానికి ఏంటంటే కనుక దగ్గర దగ్గరగండి ఒక మూడు ముళ్ళు వేసేసి మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా నల్లదారం కట్టడం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితంతో పాటు మీ జీవితం కూడా మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. కాలికి నల్లదారం కట్టుకుంటే ఏంటంటే కనుక నరదిష్టి మన దగ్గరికి రాదు, వచ్చినా కానీ మనం ఏం చేయలేదు, మన ఎదుగుదలను ఆపలేదు. అలానే కాకుండా ఏంటంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది, మన ఎదుగుదల బాగుంటుంది. మనకేంటంటే కనుక నల్ల కాలికి నల్లదారం కట్టుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. చాలా మంది కూడా నల్లదారం ఏ రోజు కట్టుకుంటే బాగుంటుంది, ఏ రోజు నల్లదారం కట్టాలంటే కనుక మీ పిల్లలకు కావచ్చు, మీ ఇంట్లో మీ పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. ఈ రోజు అమావాస్య కాబట్టి తిదివార నక్షత్రం బాగుంది కదా, కాబట్టి మీరు ఇలా తాడుని తెచ్చుకొని ఏంటంటే కనుక నల్లదారాన్ని మీ పిల్లలకు కట్టండి, మీరు కట్టుకోండి. నల్లదారంలో ఏంటంటే కనుక చిన్న గవ్వను మనం ఏంటంటే కుచ్చుకొని అదేంటంటే నల్ల మనం ఇంకా ఎడమకాలికి కట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా ఫలితం అనేది వస్తుంది. చేతబడి జరిగి కొంతమంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, మాకు చెడు జరిగిందండి, గాలి సోకిందండి, దానివల్ల మేము సఫర్ అవుతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున నల్ల తాడుకు ఒక గవ్వ అండి, చిన్న సైజులో ఉండే గవ్వలు మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అది తెచ్చుకోండి. ఒకటి తెచ్చుకొని ఏంటంటే కనుక ఈ నల్ల దారంలో నుంచి చక్కగా మీరు కూర్చోండి, అంటే చక్కగా ఆ తాడులో నుంచి మధ్యలోకి వచ్చేలాగా చేయండి గవ్వని. ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక కాలికి కట్టుకోండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే కనుక గాలి సోకినా అది తొలగిపోతుంది. అలానే కాకుండా ఎవరైనా సరే మీరంటే గిట్టని వారు ఉంటారు కదండి, మనం అంటే పడని వారు చాలా మంది ఉంటారు, మన చుట్టూదా ఉంటూనే ఉంటారు, మన ముందు నటిస్తారు, మన ముందు ఏంటంటే కనుక మంచి వాళ్ళలాగా అనిపించుకుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే కనుక మన చెడు కోరుకునే వాళ్ళనే చెప్పొచ్చు. అలా అలాంటి వాళ్ళ నుంచి మీకు విముక్తి కలగటానికి, ఎవరైనా ఏదైనా చేయిస్తే అది పోవటానికి, చేతబడి జరిగితే దాని నుంచి మీకు మంచి జరగటానికి ఇలా నల్ల తాడుని ఏంటంటే కనుక కాలికి కట్టండి. పిల్లలు పెద్దలందరూ కట్టుకోండి, మంచి జరుగుతుంది. అలానే కాకుండా శని బాధలు కూడా తగ్గుతాయి, మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. నల్ల తాడు కట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ మాత్రం మన దగ్గర ఉంటుంది, చెడు అనేది తొలగిపోతుంది. నెగిటివిటీ అనేది మన దగ్గరికి రాకుండా ఉండటానికి ఈ నల్ల తాడు అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తాం, చెడుగా ఆలోచించకుండా ఉండటానికి కూడా ఈ నల్ల తాడు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, మార్పు అనేది చూస్తారు.